బసంతనగర్ కేశోరాం కాంట్రాక్టు కార్మిక సంఘం ఎన్నికల్లో గెలిపిస్తే సీనియారిటీ ప్రకారం ప్రాథమిక ఇంక్రిమెంట్లు, పదోన్నతులు కల్పిస్తామని ప్రధాన కార్యదర్శి కాల్వ నరేష్ అన్నారు. శనివారం సాయంత్రం ఆయన పాలకుర్తి ప్రెస్ భవన్ ఆయన మాట్లాడారు. ఇకపై ఎలాంటి పనులకు అయినా లంచాలు ఇవ్వాల్సిన అవసరం లేదన్నారు. ఉద్యోగుల సమయాల ప్రకారం నాణ్యమైన ఆహారం, టైం టేబుల్ అందిస్తామన్నారు. ఈఎంఐ పెనాల్టీ నివారించడానికి సమయానికి జీతం ఇప్పిస్తామన్నారు. కాంట్రాక్టు ఉద్యోగులందరికీ క్వార్టర్స్ సౌకర్యాలు, భద్రత కల్పిస్తామని అన్నారు. కార్మికులకు దుస్తులు, రెయిన్ కోట్, హెల్మెట్, టోపీ, బూట్లు ఇప్పిస్తామన్నారు. డ్రైవర్లకు మంచి ఆహారం, ఆశ్రమం సౌకర్యం కల్పిస్తామన్నారు. పదవి విరమణ వయస్సు యాభై ఎనిమిది నుండి అరవై ఒకటికి పెంచుతామని అన్నారు. కార్మికులకు భయం లేకుండా స్వేచ్ఛగా చేతిలో చేయికి ఓటు వేసి గెలిపించాలని కార్మికులను కోరారు.
పనిచేసేటప్పుడు వాళ్ళకు సెక్యూరిటీ లేదు, చేస్తున్నప్పుడు లేదు, దిగపోయినప్పుడు కూడా లేదు. అలాంటి వాళ్ళకి మనం పీఎఫ్ కానీ ఇన్సూరెన్స్ కానీ మనం తగ్గట్టు మంచి ఇన్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇన్సూరెన్స్ మంచి ఇన్సూరెన్స్ వచ్చి వాళ్ళకు దిగిపోయినాక కొంచెం కంపెనీకి నాకు ఇంత ఇచ్చింది, నేను మా పిల్లలకు నేను యూజ్ చేసుకుంటా అనేటట్టు ఉండాలి. అలాగే వర్షాకాలంలో రెయిన్ కోట్స్, మనం ఫెస్టివల్లో కానీ మనకి ఏదైనా క్యాంటీన్లో మన ఫుడ్ స్టోర్లో ఏ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి, మనం ఏ మనిషికి నిత్యావసరాలకు సంబంధించిన డైలీ టు డైలీ అన్ని సరుకులు అందులో ఉండాలి. ఎలక్ట్రానిక్స్ కానీ, క్లోత్స్ కానీ, వంట సామాగ్రి కానీ. అలాగే మన స్కూల్లో ఐఎంఎస్ఎస్లో ఎలాంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, ఎంతవరకు ఇస్తున్నారు, దాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలని లేదా? ఒక జూనియర్ కాలేజ్ మనం ఇక్కడ తెచ్చుకుంటే తప్ప చాలామంది కేసరాం సిమెంట్ ఫ్యాక్టరీలో ఎంప్లాయీకి ఉంటూ వాళ్ళ పిల్లలను ప్రైవేట్ స్కూల్లో పంపాల్సిన దుస్థితి మనకి ఎందుకు ఏర్పడింది? కేవలం ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే వాళ్ళు ప్రైవేట్లో వేస్తున్నారు తప్ప వాళ్ళ జీవితాలు జీతాలతో జీవితాలు సరిపోవట్లేదు. అదొకటి మన మెయిన్ పాయింట్. అలాగే మన కేసరం ఫ్యాక్టరీ ఉన్నది, సంపాదన ఫ్యాక్టరీకి వెళ్తుంది. కానీ చాలామంది విద్య ఇక్కడ ఉండే నివాసులకు పొల్యూషన్ వల్ల ఎంత ఇన్ఫెక్షన్ అవుతుందో ఒకసారి గమనించాలి. డస్ట్ పొల్యూషన్ అది చాలా డేంజర్. ఇప్పుడు మనకు ఉపాధి కలుపుకుంటూ మన సేఫ్టీ కూడా చూసుకోవాలి కదా, ప్రజల సేఫ్టీ. ఇంత ప్రజలు సహకరించినప్పుడు వాళ్ళ మన హెల్త్ కూడా మనం చూసుకోవాలి. అలాగే ఏదైనా సమస్య వస్తే అందుబాటులో నాయకులు ఉండాలి. ఏదో గెలిచినాక వాళ్ళకు ఎక్కడెక్కడ నివసించడం కాదు, ఇరవై నాలుగు గంటలు కార్మికులకు అందుబాటులో ఉండాలి. అది ఏదైనా కానీ అయితే కంప్లైంట్ బాక్స్ కానీ, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం కానీ అది మనం అయ్యేటట్టు చూసుకోవాలి. అలాగే ఏదైనా పని కావాలంటే లంచం, లంచం లేకుండా ఒక పని అవుతలేదు. ఆ లంచం నివారించాలనేది మరి మేము.